నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రెండు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల మూడు వందల ముప్పై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై మూడు దినార్ల మూడు వందల నలభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై ఆరు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు వంద దినార్ల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై మూడు దినార్ల మూడు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట అరవై ఆరు దినార్ల ఏడు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల ముప్పై మూడు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల రెండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి Kuwait dinar రేటులో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.